你眼你天下太小了。<吧> మన పార్టీ లేరు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు ఆశయాలు పండి చేరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదును శక్తికి కోరి కృమిక్తి ప్రజలకు చేకూర్చను సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే పగదురే పాఠి కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించ స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే ప్రాణాలను ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు కే పదవి ఆశింసక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు రక్ష లక్షలాది కుటుంబాల త్యాగం తోజవిల తెలుగు దేశ పతాకం మీ అందరి సహకారం మీ అభిమానం పార్టీకే మూలధనం తీర్చలే నిణం నందమూరి ఆశయరథ సారథ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత బదిలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా యాగాలకు వెనుదీయని దేశ భక్తులారా రండి తెలుగు దేశ కార్యకర్తలారా యాగాలకు వెనుదీయని దేశ భక్తులారా గందమూరి ఆశయ రథ సారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే రోజు సుమారు ఒక రెండు వేల మందికి సరిపడా పన్నులు బిస్కెట్లు బ్రెడ్ అదేవిధంగా వాటర్ బాటిల్ని తీసుకొచ్చారు వీటిని మేమే స్వయంగా వెళ్ళి అక్కడ గ్రౌండ్ లెవెల్లో నీళ్ళలో దిగైనా సరే ఆ భవంతుల మీద ఉన్నటువంటి వాళ్ళకి కొంతమందికైనా డైరెక్ట్గా అందించాలన్న ఉద్దేశంతో మేము బయలుదేరం ట్రాక్టర్ వేసుకొని మాతో పాటు మా అసోసియేషన్ సభ్యులంతా కూడా వస్తూ ఉన్నారు ఇంటింటికి తిరిగి పంచడానికని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు ధైర్యం చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు మీకోసమే నిరంతరం పనిచేస్తా ఉన్నారు ఎంత తొందరగా ఈ వరద ముప్పు నుంచి మిమ్మల్ని అందరినీ బయట వేయాలని అదేవిధంగా యుద్ధ ప్రాతిపదిక అధికారులు పనిచేస్తున్నారు దానికి తోడుగా అసోసియేషన్ కూడా ఎంతో కొంత చేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నామని సందర్భంగా తెలియజేస్తూ ఆ పెదవాడ కనకదుర్గం ఆశీస్సులతో ఎంత తొందరగా ఈ ముప్పు నుండి బయటకు వస్తే రావాలని వచ్చేటట్టు చేయాలని ఆ పెద్దవాడ కనకదుర్గమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ట్రాక్టర్ ద్వారా ఇప్పుడు మేము పైపుల్ రోడ్డు ఆ లోపలుండేటువంటి వాంబే కాలనీకి లోపల ఉండేటువంటి వాళ్ళకి ఈ అందించడానికి ఈ రోజు బయలుదేరుతా ఉన్నాం ఇంకా మా అసోసియేషన్ సభ్యులు సిద్ధంగా ఉన్నారు రేపు ఎల్లుండి కంటిన్యూగా కూడా అందిద్దామని ఆతృతగా ముందుకు వస్తాము